వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని పంపించండి. మన భారతీయ సాంప్రదాయంలో ఎన్నో రకాల ఆచార పద్ధతులు ఉన్నాయి. ఆ ఆచారాలను పాటించడంలో భారతీయులు ప్రాధాన్యత ఇస్తుంటారు. అయితే స్త్రీలకు ఉండే కొన్ని అలవాట్లు, అలాగే స్త్రీలు చేసే కొన్ని తప్పుల వల్ల తమ కుటుంబానికి సమస్యలు వస్తాయని పండితులు అంటున్నారు. స్త్రీలు సహజంగా ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. అయితే పూజ చేసే సమయంలో స్త్రీలు చేసే కొన్ని తప్పులు తమ కుటుంబానికే కీడుని కలిగిస్తాయట. మనలో చాలామంది నిత్య దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుంది మాత్రమే ఉపయోగిస్తారు. అయితే మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారము దేవుని పూజలు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఒకవేళ కనుక మీరు చేసే దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 వత్తులతో దీపారాధన చేయాలి. ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలామంది అపశకునంగా భావిస్తారు. కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. మంగళవారం కానీ శుక్రవారం కానీ దేవుని పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేస్తే చాలా మంచిది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసి మీ కోరిక కోరుకొని గంట కొట్టండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గది ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గును వేయాలి. అష్టదళ ముగ్గు వేసి పూజ చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఎందుకు అంటే గురువారం రోజున బృహస్పతి రోజు కాబట్టి స్త్రీలు గురువారం తలస్నానం చేయడం వలన తమ భర్తకు దురదృష్టం కలుగుతుందంట. బొట్టు లేని స్త్రీలను పొద్దున్నే అస్సలు చూడకూడదట. అలాగే జుట్టు విరబోసుకొని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. ముఖ్యంగా నెలసరి సమయంలో భార్యాభర్తలు కలవకూడదు. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి భోజనం కూడా చెయ్యకూడదు. అలాగే ఋతుక్రమం వచ్చిన స్త్రీలు తమ భర్తకు అన్నం వడ్డించకూడదు. మొదటి 3 రోజులు మాత్రం తలకు నూనె రాయకూడదు. ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు భక్తి పాటలు పెట్టుకొని వంట చేయండి. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఆహారం తిన్న మీ ఇంటికి, మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఆడవారు రాత్రే గిన్నెలు తోముకొని పొయ్యిని శుభ్రం చేసుకొని పడుకోవాలి. ఉదయం స్నానం చేసిన తర్వాతే స్త్రీలు వంటగదిలోకి అడుగు పెట్టాలి. రోజు దీపం వెలిగించలేని వారు కనీసం సోమవారం రోజున కానీ శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. మన హిందూ ధర్మం ప్రకారము స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున వంటగదిలోకి వెళ్ళి వంట చేయకూడదు. ఎందుకు అంటే మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివాసం ఉంటుందంట. కాబట్టి స్త్రీలకు నెలసరి వచ్చిన 1వ 2వ రోజున వంటగదిలోకి పొరపాటున కూడా అడుగు పెట్టకూడదని గుర్తుంచుకోండి. చాలామంది స్త్రీలు శుభ్రం చేసిన వంట పాత్రలను బోర్లా పెడుతూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారము ఇలా బోర్లించడం అస్సలు సరికాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్ను మాత్రం తలక్రిందులుగా పెట్టకూడదు. దీనివల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. మీ వంటగదిలో ఎల్లప్పుడూ రాళ్ల ఉప్పు నిండుగా ఉండాలి. వాస్తుశాస్త్రం ప్రకారము మీ వంటగదిలో రాళ్ల ఉప్పు ఉంటే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మన హిందూ మతంలో పసుపు అనేది బృహస్పతి గ్రహానికి చెంది సంబంధించింది. కాబట్టి మీ ఇంట్లో పసుపు అయిపోతే వెంటనే తెచ్చుకోవాలి. లేకపోతే మీ ఇంటికి బృహస్పతి దోషం వస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి మీ వంటగదిలో ఉన్న పసుపును ఎప్పటికీ అప్పుడే తెచ్చుకోవడం చాలా మంచిది. కొంతమంది స్త్రీలు రాత్రిపూట బట్టలు ఉతుకుతారు. వాస్తుశాస్త్రం ప్రకారము రాత్రి సమయంలో బట్టలు ఉతకడం మానుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దురదృష్టం కట్టుకుంటుంది. పెళ్లి అయిన స్త్రీలు స్నానం చేశాక తడి చేతితో నుదిటిపైన కుంకుమ పెట్టుకోకూడదు. ఇలా చేస్తే తమ భర్తకు కీడు సంభవిస్తుందంట. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో 1వ రోజున, 4వ రోజున మరియు 5వ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకరీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువులను మాత్రం మీ చేతులతో ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకు అంటే ఇవన్నీ లక్ష్మీ స్థానాలు. ఈ వస్తువులను ఎవరి చేతినైనా ఇస్తే మీ ఇంట్లో సంపద నిలబడదు.
ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. అలాగే చాలామంది గణపతి ఆలయానికి వెళ్ళినప్పుడు గణపతి ముందు గుంజిళ్ళు తీస్తారు. కానీ వివాహమైన ఆడవాళ్ళు మాత్రం గణపతి ముందు గుంజిళ్ళు తీయకూడదు. చిన్నపిల్లలు మాత్రమే దేవుని ముందు గుంజిళ్ళు తీయాలి. పెళ్ళైన ప్రతి మహిళ ఉదయం నిద్రలేచిన వెంటనే తమ మంగళసూత్రాన్ని కళ్ళకు అద్దుకుంటే ఆ స్త్రీకి నూరేళ్లు సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. ఇంటి స్త్రీలను మహాలక్ష్మితో పోలుస్తారు. కాబట్టి మగవారైతే ఉదయం లేచిన వెంటనే తన భార్య ముఖాన్ని చూస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది.